ఏపీలో రైస్ కార్డ్ సర్వీస్కి అప్లై చేసిన తర్వాత ఆ యొక్క అప్లికేషన్ నెంబర్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే రైస్ కార్డ్ సర్వీసెస్ అయినా మెంబర్ ఎడిషన్ కానీ, డిలీషన్ కానీ, న్యూ రైస్ కార్డ్ కానీ, స్ప్లిట్టింగ్ కానీ, అడ్రస్ చేంజ్ కానీ, ఇలా ఏదైనా రైస్ కార్డుకి సంబంధించి సర్వీస్ అప్లై చేసిన తర్వాత తప్పకుండా దానికి సంబంధించి అప్లికేషన్ నెంబర్ అయితే వస్తుంది ఈకేవైసీ కంప్లీట్ చేయడం కోసం. ఆ అప్లికేషన్ నెంబర్ అనేది అంటే టీ నెంబర్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పటికే ఒక ప్రాసెస్ని అయితే ఆల్రెడీ వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. దానికి ఆల్టర్నేటివ్గా మరొక ప్రాసెస్ని అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇక ఈ వీడియోలో చెప్పిన ప్రాసెస్ వచ్చేసి నేరుగా మీ పేరు కూడా కనిపిస్తుంది అప్లికేషన్ పేరు ఎదురుగా, ఆ ప్రాసెస్ అయితే చెప్తాను. ఇక మీరు చేయవలసిందల్లా ఈ వీడియోకి లైక్ చేయడమే. ఎందుకంటే నేను ఈ టాపిక్లకి సంబంధించి యూట్యూబ్లో ముందుగా వీడియో అప్లోడ్ చేసినా సరే నాకు వ్యూస్ అయితే తక్కువ వస్తున్నాయి. అదే నా వీడియోని కాపీ చేసి వేరే ఛానల్లో అదే మ్యాటర్ చెప్తే ఎక్కువ వ్యూస్ అయితే వస్తున్నాయి. కాబట్టి నాకు సపోర్ట్ చేయాలి అనుకుంటే ముందుగా నేను వీడియో అయితే అప్లోడ్ చేసిన వెంటనే వీడియోని లైక్ చేసినట్లయితే నా ఛానల్ రీచ్ అనేది మరికొంత అయితే పెరుగుతుంది. కాబట్టి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక మరొక విషయం ఏంటంటే చాలామంది వైసీపీ హయాంలో అప్లై చేసిన రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ అప్లికేషన్ నెంబర్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలని అయితే అడుగుతున్నారు. ఈ వీడియోలో కూటమి ప్రభుత్వంలో అప్లై చేసిన అప్లికేషన్లతో పాటు కొన్ని సందర్భాల్లో గత ప్రభుత్వంలో అంటే వైసీపీ హయాంలో అప్లై చేసిన అప్లికేషన్ నెంబర్లు కూడా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అది ఏ విధంగానో కూడా చెప్తాను. కాబట్టి వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా epds ap అని గూగుల్ లేదా ఇతర వెబ్ బ్రౌజర్లో అయితే సెర్చ్ చేయండి. అలా సెర్చ్ చేసినట్లయితే ఈ విధంగా epos.ap.gov.in అని ఒక వెబ్సైట్ అయితే ఉంది కదా, ఆ వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. ఆ వెబ్సైట్ పైన అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఆ వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పబోయే ఆప్షన్లు అయితే సరిగ్గా చూడండి. ఆ వెబ్సైట్ అనేది ఇలా ఓపెన్ అయిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్ అంటే ఎడమ వైపున రిపోర్ట్స్ అనే ఆప్షన్ అయితే ఉంది కదా, అక్కడ క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా కొన్ని ఆప్షన్లు అయితే వచ్చాయి కదా. ఇప్పుడు ఎంఐఎస్ అని స్టార్టింగ్లో ఒక ఆప్షన్ అయితే ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత secretariat wise cards for acknowledgement and eKYC అనే ఆప్షన్ అయితే ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత వెబ్సైట్ అయితే ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ సెక్రటేరియట్ నెంబర్ అని వచ్చేసి ఒక బాక్స్ అయితే ఉంది కదా, ఆ బాక్స్లో మీ సెక్రటేరియట్ ఐడి అయితే ఎంటర్ చేయండి. అంటే మీ సచివాలయం కోడ్ అయితే ఉంటుంది కదా, ఆ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు బయట క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఆ విలేజ్లో ఉన్నటువంటి ఎక్నాలజ్మెంట్ కార్డ్స్ వివరాలు, అంటే గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ ఇంకా కార్డు ఇష్యూ చేయనివి ముందుగా ఓపెన్ అవుతాయి. కొంచెం కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఈ విధంగా secretariat wise eKYC to be done members అనే ఒక ఆప్షన్ అయితే ఉంది. ఇక్కడే మీరు మీ యొక్క అప్లికేషన్ నెంబర్ అయితే తెలుసుకోవచ్చు. అది ఏ విధంగానో చెప్తాను చూడండి. ఇంకొంచెం సులువుగా తెలుసుకునేందుకు secretariat wise eKYC to be done members కింద షో 10 ఎంట్రీస్ అని ఉంది కదా, ఆ 10 పైన క్లిక్ చేసినట్లయితే మ్యాక్సిమం 100 ఎంట్రీస్ అయితే చూపిస్తుంది. 100 పైన అయితే సెలెక్ట్ చేయండి.
అలా సెలెక్ట్ చేసిన తర్వాత మ్యాక్సిమం ఒక పేజ్లో 100 పేర్లు అయితే చూపిస్తుంది ఈ రైస్ కార్డు ఈకేవైసీకి సంబంధించి. ఇప్పుడు సెర్చ్ ఎదురుగా బాక్స్ అయితే ఉంది కదా, అక్కడ క్లిక్ చేసి మీ పేరు అయితే సెర్చ్ చేయండి. అంటే మీ పేరు అక్కడ టైప్ చేయండి. ఈ విధంగా మీ యొక్క పేరు సెర్చ్ చేసినట్లయితే మీ పేరు ఎదురుగా స్టార్టింగ్లో రైస్ కార్డ్ నెంబర్ నుండి ఒక బాక్స్ అయితే చూపిస్తుంది కదా, ఆ బాక్స్లో మీ యొక్క పేరు ఎదురుగా టీ నెంబర్ అయితే చూపిస్తుంది. లేదా మీరు ఇంకా సింపుల్గా తెలుసుకోవాలంటే ఈ బాక్స్లో టీ ప్రెజెంట్ సంవత్సరం వచ్చేసి 25 2025 కాబట్టి T25 అయితే సెలెక్ట్ చేయండి. ఈ T25 select చేసినట్లయితే మీ సచివాలయంలో ఏవైతే ఈ కూటమి ప్రభుత్వంలో కొత్తగా రైస్ కార్డులు అప్లై చేశారో ఆ అప్లికేషన్ నెంబరు, అలాగే ఆ మెంబర్ పేరు, వారి యొక్క ఆధార్ నెంబరు, చివరి 4 నెంబర్లు, ఇలా వివరాలు అయితే ఓపెన్ అవుతాయి. ఈ పేర్లన్నీ కూడా మా సచివాలయ పరిధిలో రైస్ కార్డ్ మెంబర్ ఎడిషన్కి అయితే అప్లై చేశారు, కొంతమంది డెలిషన్కి అప్లై చేశారు. ఆ పేర్లన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి అప్లికేషన్ నెంబర్తో సహా. ఈ విధంగా మీరు మీ యొక్క అప్లికేషన్ నెంబరు తెలుసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ సెర్చ్లో T24 select చేసినట్లయితే 2024 సంవత్సరానికి సంబంధించి ఈకేవైసీ పెండింగ్ ఏదైతే ఉందో, అంటే గత వైసీపీ హయాంలో అప్లై చేసిన రైస్ కార్డులు అప్లికేషన్ నెంబర్లు కొన్ని ఓపెన్ అవుతాయి ఒకవేళ పెండింగ్లో ఉంటే. ఈ విధంగా మీ యొక్క అప్లికేషన్ నెంబర్ అయితే తెలుసుకోవచ్చు. ఈ అప్లికేషన్ స్టేటస్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలో దానికి సంబంధించి వీడియో అయితే మీకు స్క్రీన్ పైన అయితే ఉంచుతున్నాను, అలాగే కమెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను. ఇక గత ప్రభుత్వంలో అప్లై చేసిన రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో, అంటే అప్లికేషన్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో అప్లై చేసినవి, అది వేరే రకంగా కూడా తెలుసుకోవచ్చు. దానికి సంబంధించి ప్రాసెస్ చూసినట్లయితే మీరు సెక్రటేరియట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత బయట క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీ యొక్క అంటే మీ విలేజ్ యొక్క పేరు, రైస్ కార్డ్ నెంబర్ ఇలా వివరాలు అయితే ఓపెన్ అవుతున్నాయి కదా. ఇప్పుడు షో 10 ఎంట్రీస్ అని ఉంది కదా, అక్కడ 100 అయితే సెలెక్ట్ చేయండి. అలా సెలెక్ట్ చేసి ఆ పేజ్లో లాస్ట్ పేజ్ అయితే సెలెక్ట్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే 1 2 3 ఇలా 3 పేజీలు అయితే ఉన్నాయి. మొత్తం 215 రైస్ కార్డులు అయితే ఉన్నాయి మా విలేజ్లో. ఇక్కడ లాస్ట్ పేజ్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. ఆ మూడో పేజీ సెలెక్ట్ చేసిన తర్వాత ఈ విధంగా మీ సచివాలయంలో 2025లో ఏవైతే అప్లికేషన్లు పెట్టారో, ఇంతకుముందు పేర్లతో సహా చూపించాను కదా, ఇప్పుడు పేరు లేకుండా అప్లికేషన్ నెంబర్ మాత్రమే ఉంటుంది. అలాగే 2024లో అప్లై చేసినట్లయితే ఇక్కడ చూసారా T24 అని అయితే ఉంది. అవి 2024లో అప్లై చేసి ఇక్కడ ఇంకా కార్డు ఇష్యూ అవ్వనివి. మీరు గత ప్రభుత్వంలో అప్లై చేసినట్లయితే ఈ T24 అని రాసున్నాయి కదా, ఆ నెంబర్లు అయితే రాసుకుని లేదా కాపీ చేసుకుని మీకు స్క్రీన్ పైన వీడియో అయితే ఉంచుతున్నాను కదా, అలాగే కమెంట్ సెక్షన్లో కూడా వీడియో ఉంచుతానని చెప్పాను. ఆ వీడియో క్లిక్ చేసినట్లయితే స్టేటస్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలో ప్రాసెస్ అయితే చెప్పాను. మీరు ఆ వీడియోలో చెప్పిన విధంగా ఈ టీ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేస్తే దీనికి సంబంధించి స్టేటస్ అనేది చూపించడం జరుగుతుంది. మీకు ఒకరి స్టేటస్ అయితే స్క్రీన్ పైన చూపిస్తున్నాను. 2024లో అప్లై చేశారు వీళ్ళు. వీరి రైస్ కార్డ్ అనేది ఇంకా తహసీల్దార్ లాగిన్లో అయితే పెండింగ్లో ఉంది. ఆ తహసీల్దార్ లాగిన్లో డిజిటల్ సైన్ కంప్లీట్ అయ్యే వరకు కూడా వీరికి కార్డు అయితే ప్రింట్ అయితే రాదు. ఒకవేళ ఇప్పుడు ఆ సర్వీస్ అప్లై చేద్దామన్నా ఆల్రెడీ అప్లై చేసినట్లుగా అయితే చూపిస్తుంది. ఇదనమాట ప్రాసెస్. అలాగే మీరు 2023 అప్లికేషన్ నెంబర్ చూడాలంటే 2023 చూడొచ్చు, 2022 చూడొచ్చు, 2021 చూడొచ్చు. ఒకవేళ కార్డు ఇష్యూ అవ్వకపోతే కనుక.